Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మనకి ఈరోజు వరకు పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరిగింది. అలాగే చాలామందికి పెన్షన్లు అనేది ఇంకా మనకి కట్ అయిన పెన్షన్లు కానీ మనకి కంటిన్యూగా ఇస్తున్న పెన్షన్లలో చాలామందికి పెన్షన్లు అనేది ఇంకా ఇప్పటివరకు జమ కాలేదని అయితే పెన్షన్ లబ్ధిదారులు అనేది చెప్తున్నారు. అలాగే ఈరోజు మనకి నాలుగు గంటల్లో ఇటువంటి జిల్లాల వారి ఖాతాల్లో, అలాగే మనకి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే ఈ వీడియోలో మనం కొత్త పెన్షన్లకు సంబంధించిన అలాగే మరో మరో నాలుగు గంటల్లో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు మన ఖాతాలోనైతే పెన్షన్లు అనేది జమ చేస్తున్నారంట. సో అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది మీకోసం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే మనకి చూసుకున్నట్టయితే పాత పెన్షన్లు ఏదైతే ఉందో చాలా మందికి అయితే ఎగ్గొట్టడం అయితే జరిగిందని అయితే అంటున్నారు. అలాగే రెండు వేల పెన్షన్లు అనేది మనకి రెండు నెలల పెన్షన్ అనేది వచ్చే వారికి ఒకటే నెల పెన్షన్ వచ్చినట్టుగానైతే చెప్తున్నారు. అలాగే మనకి రెండు నెలల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ మనకి రెండు నెలల పెన్షన్ కొంతమందికి వస్తున్నాయంట, అలాగే కొంతమందికి అనేది కట్ అవుతున్నాయంట. సో కట్ అయిన వారు ఏం చేయాలి, ఆ పెన్షన్లు అనేది కట్ అయిన పెన్షన్లు మళ్ళీ ఖాతాలోకి కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే తీసుకుంటున్నారో చేతికి, సో అటువంటి వారు ఆ డబ్బులు అనేది ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఇప్పటివరకు పెన్షన్లు అనేది జమ కాని రై పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి పూర్తి స్థాయిగా వంద శాతం పెన్షన్లు అనేది జమ అయినాయి. అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఇంకెన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయి అన్నదానిపై పూర్తి స్థాయి లిస్ట్ అనేది మీ ముందుకైతే ఇప్పుడు పంపిస్తాను. మీ డిసిప్లిన్లోనైతే ప్రూఫ్తో సహానైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారికి అలాగే ఎవరికైతే జమ కాబోతున్నాయి అనేది వీడియోని అయితే మీకైతే పూర్తి స్థాయి అర్థమయ్యేలాగా ఈ వీడియోని అయితే చెప్తాను, చూపిస్తాను. సో ఖచ్చితంగా వీడియోని చివరి దాకానైతే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడం వల్ల మీకు తెలియని మనకి సమాచారం కూడా తెలుస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూస్తే ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే మీకు రావాల్సిన ప్రతి అప్డేట్ అనేది పెన్షన్లకు సంబంధించిన, రైతు భరోసా డబ్బులకు సంబంధించిన, రుణమాఫీకి సంబంధించిన, ఏదైతే ఇప్పుడు బతుకమ్మ కానుకలకి మనకి దసరా కానుకగా ఇచ్చే మహిళలకు చీరలు లేదా మనకైతే డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది ఏ అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ మేము మిస్ కావద్దు, మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ఏ అప్డేట్ అనేది మిస్ కాకుండానైతే చూడడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సో మనకి ఈ నెల ఏదైతే ఆగస్ట్ నెల పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ కట్ ఎవరికైతే ఈ నెలలో పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగిందో సో కట్ అయిన పెన్షన్లు అనేది మనకి వచ్చే నెల ఏదైతే అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్లు ఇస్తారుగా, సో మనకి ఆ పెన్షన్ల కింద ఇచ్చేటప్పుడు కట్ అయిన వారికి పెన్షన్లు అనేది యాడ్ చేసుకొని ఇస్తారంట. అలాగే మనకి పెన్షన్లు అనేది ఎవరైతే ఇప్పటి వరకు ఖాతాలో జమ కాలేదో చాలామంది కామెంట్ చేస్తున్నారు, మాది ఈ జిల్లా మరి ఈ మండలం ఇంకానైతే మాకు ఇప్పటివరకు పెన్షన్లు అనేది జమ కాలేదు, మేము ఏం చేయాలి, అర్హులై ఉన్న మాకు ఇప్పటివరకు అనేది పెన్షన్లు అనేది అన్న మా ఈ జిల్లా అనేది పెన్షన్లు అనేది జమ కాలేవు అనేది చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇప్పటివరకు పెన్షన్లు అనేది జమ కాని వారందరికీ ఏమాత్రం భయపడొద్దని, ఏమాత్రం దిగులు పడొద్దని మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్కనైతే కామెంట్లు అనేది చేయడం అయితే జరిగింది. సో అర్హులై ఉన్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో కానీ ఎవరైతే బయట పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ ఖచ్చితంగానైతే వారికి కావాల్సిన వారికి రావాల్సిన నెల పెన్షన్లు అనేది ఖచ్చితంగా అందజేస్తాము. ఎవరికి అన్యాయం చేయకుండా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి న్యాయం చేకూర్చే విధంగానే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంటే ఉందంట. అలాగే మీరు పెన్షన్ పెన్షన్ లబ్ధిదారులు ఓటు వేస్తేనే మేము అధికారులు అధికారంలోకి వచ్చాము, ఖచ్చితంగా మీకు ఎటువంటి అన్యాయం అనేది మేము చెయ్యము, ఖచ్చితంగా న్యాయమే చేస్తాము. ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారికి అలాగే కట్ అయిన వారికి కూడా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి న్యాయం చేసేలాగా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు మనకి పెన్షన్ డబ్బులు అనేది మనకి సెప్టె సెప్టెంబర్ అక్టోబర్ పదో పదో తారీఖు వరకు పెన్షన్ డబ్బులు అనేది కొనసాగింపు జరుగుతుందంట. కట్ అయిన వారికి గాను మనకి ఇప్పటివరకు జమ కాని వారికి ప్రతి జిల్లా ప్రతి మండలంలో ఉన్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. జమ చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ అని కూడా మనకి కొత్తగానైతే అప్డేట్ కూడా తీసుకొని రావడం అయితే జరిగింది. పెన్షన్లు అనేది జమ చేసిన తర్వాత పెన్షన్ లబ్ధిదారుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారంట. అంటే మనకి పెన్షన్లు అనేది ఏ జిల్లాల వారికి పూర్తిగా జమ అయినాయి, కాలేవా, ఎన్ని నెలలు కట్ అయినాయి, ఎన్ని నెలలు వచ్చినాయని ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారంట ఇప్పటి నుంచి. అలాగే మనకి చూసుకున్నట్టయితే హామీ ఇచ్చిన ప్రకారం మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు అనేది ఇవ్వలేదని అయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించిందంట. సో ఖచ్చితంగా ఇచ్చిన హామీ మేరకు లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా ఏదైతే కొత్త పెన్షన్లు అనేది పెంపు మాత్రం ఖచ్చితంగా ఉంటుందంట. అలాగే మనకి తొందరలోనే దీనిపై కూడా అఫీషియల్గానైతే అప్డేట్ అనేది విడుదల చేస్తారంట. విడుదల చేసిన వారం పది రోజులలోనే మనకి కొత్త పెన్షన్లు అనేది పెంప పెం మనకి కొత్త పెన్షన్ల పెంపుతో సహా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులకు కూడా మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ప్రకటనలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు గమ జమ కాని వారికి మనకి ఇంకా మనకి రెండు రోజులలోనైతే పూర్తి స్థాయిలో పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికి కూడా మనకి రానున్న వారం రోజుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అంటే ఏ తేదీ నుంచి ఏ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు, ఎటువంటి వారికి జమ చేస్తారు అన్న దానిపై పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది మనకి వారం రోజులలోనైతే రిలీజ్ చేస్తారంట. రిజ్ రిలీజ్ చేసిన తర్వాత దాని వెంటనే వారం రోజులలో కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం, జీవో విడుదల చేయడం, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం చేయగానే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని అయితే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు కానీ మనకి పాత పెన్షన్లు కానీ నేరుగా మీ ఖాతాలోకి మీ బ్యాంకులోకి పడాలంటే సో ఖచ్చితంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్ అనేది చేసుకొని అప్డేట్గా ఉంటారో అటువంటి వారందరికీ మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ డబ్బులు కానీ ఎటువంటి డబ్బులు కానీ మనకి నేరుగా మీ ఖాతాల్లోకి తొందరగానైతే జమ అవుతాయి. అలాగే జమ అయిన పైసలు కూడా మీకు హిస్టరీ అనేది ఉంటుంది. మనకి ఎటువంటి పెన్షన్లు అనేది కట్ కాకుండా ఉండాలంటే మీ బ్యాంక్ ఖాతా అనేది ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకొని అయితే మీరైతే రెడీగా ఉండండి. ఆ కొత్త పెన్షన్లు అనేది మనకి రానున్న వారం రోజుల్లో అప్డేట్ అనేది రానుంది కాబట్టి. అలాగే పాత పెన్షన్లు జమ కాని వారందరికి కూడా మనకి రెండు రోజులలోనైతే పూర్తి స్థాయిలో అందరికీ జమ కాని వారందరికీ జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.